వర్ధయంతః శతంజీవేమ శరదః సవీరాः భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో బుద్ధశ్రవాः స్వస్తి న పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్మానో నః ఆగేదృశతామితిగ్రే భాగం దేవేభ్యో విదదాధ్యాయన్ ప్రచంద్రమా స్థిరతిదీర్ఘమాయుః షన్నో మిత్రः శం వరుణః షన్నో భవతు క్రమః నమో బ్రహ్మణే నమస్తే వాచో తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామృతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు.
గంగన.
ఓం శ్రీ శుభే శుభ సౌమ్యవాసరయుక్తాయాం పునర్వస్వనంత పుష్యమి నక్షత్రం యుక్తాయాం శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవం గుణా సకల విషయ నివిష్టాయామస్యాం శుభాదితో ఇంద్రో బృహస్పతిః షణ్ణో విష్ణు క్రమః నమో బ్రహ్మణే నమస్తే వాచో త్వమేవ ప్రత్యక్షో పూర్ణం దదాతి మదవ్యో మహైతి.
ఇలా కప్పి అమ్మ ఏమన్నా చెప్తా అంటున్నా.
ఓం సర్వస్యాప్తి సర్వస్యైత్య సర్వమేవ దేవా పతయే నమో నమః. ఆనందమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. బోలో శ్రీ శక్తి గణపతి మహారాజ్ की.
తీసుకో. అది నువ్వు ముంగటి పో, మీ ఇద్దరు ఒకసారి ఉండాలి.
అమ్మకు ఎవరు ఆడవాళ్ళు చెప్పాలి.
అమ్మ మీరు కప్పండి అమ్మ. మీరు అట్లా.
ఓం దద్ధ్యాత్మహవ్యే రమసో భవద్ధ్యా మిత్రం దేవమిత్రదేమశం లాభాన విషా వర్ధయంతః.
అది తీసుకో.
నమః షణ్ణో భవత్వర్యమా శం.
ఇటు కూడా.
గ్రానైట్ సూపర్ అయింది.
ఎవరు?
అయ్యగారు కాదు, ఇక అమ్మ ఇస్తున్నారు. ఇటు ఇటు ఇటు.
దండం దండం పెడతారు.
MLA ప్రోగ్రామ్ ఉంది.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, జై telangana, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు, జోహార్ telangana విద్యార్థి అమర
వీడియోనే.
భారత్ మాతా కీ బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ధర్మరాజు గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
మాట్లాడేటప్పుడు ఆఫ్ చేసి పెట్టేసేయి.
జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు telangana విమోచన దినాన్ని మేము ఘనంగా నిర్వహించుకుంటున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు నిజాం నైజాన్ని మెడలు వంచి telangana రజాకారుల నుంచి వెళ్ళి మన telangana ని విముక్తి కల్పించినటువంటి వల్లభాయ్ పటేల్ గారికి పూలమాల వేసి మేము నివాళులు అర్పిస్తున్నాం. ఇక్కడైనా కానీ కొందరు నేతలు ఈ నిజాంను పొగడము మానేయాలి. రజాకారుల పాలనలో మన ఆడబిడ్డలను, మన తల్లులను, మన అక్క చెల్లెలను వాళ్ళు ఏ రకంగా అయితే హింసించారో చరిత్ర చెప్తుంది. చరిత్రను కనబడకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మూసివేస్తుంది. చరిత్ర వాళ్ళను మర్చిపోదు. చరిత్రహీనులైనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. telangana రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెను వెంటనే భారతీయ జనతా పార్టీ అధికారంలో రాగానే telangana విమోచన దినాన్ని ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాలపై జెండా ఎగరవేసి అధికార దినంగా మేము ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుండి. అదేవిధంగా ఈరోజు గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా స్థానిక శక్తి టెంపుల్లో వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి వారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. వాళ్ళు నరేంద్ర మోడీ గారు మరెన్నో ఉన్నతమైనటువంటి దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి భారతదేశ యువత అంతా, భారతదేశ ప్రజలంతా నరేంద్ర మోడీ గారికి వెన్నుదండగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. భారత్ మాతా.
జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వస్తే, అదేవిధంగా మన telanganaకు nineteen nineteen forty eight September seventeen స్వతంత్రం వచ్చింది. దీనికి కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆ నైజాం నైజాం ఏడో సంతానమైన అమెరికాన్ని మెడలు వంచి మన భారతదేశ మన telanganaకు విమోచనం కల్పించిన మహానాయకుడు. వారికి నా హృదయపూర్వక అభినందనలు. భారత్ మాతాకి.
శ్రీరామ్. ఈరోజు మన ముద్దుబిడ్డ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఏదైతే మన సర్దార్ వల్లభాయ్ అప్పటి ఆనాటి కాలంన నిరంకుశ పాలన మెడలు వంచి ఏదైతే telangana విమోచన దినాన్ని జరిపించాలని మన ప్రజలకు వారు ఎంతో సాయం చేసి అప్పటి నిరంకుశ పాలనకు స్వస్తి చెప్పి వారు మన మన స్వతంత్రం మన మనకు స్వతంత్రం రావాలని వారు మనకు అన్ని రకాల తోడ్పడి వారు చేసిన దానికి వారికి మేము ఈరోజు పూలమాల వేసి నివాళులు అర్పించాము. అంతేకాక మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా దేవ మనం ఆలయాలంలో పూజలు చేసి అలాగే జాతీయ జెండా ఆవిష్కరణ చేసుకోవడం కూడా జరిగినది. జై శ్రీరామ్.